Hi friends, welcome to our channel. ఈరోజు అమ్మ చేసిన కందనకాయ ములక్కాడ కర్రీ తయారీ విధానం చూపించబోతున్నాను. దానికోసం కందనకాయలు శుభ్రంగా కడిగేసుకొని కారము, ఉప్పు, పసుపు, అలానే గరం మసాలా, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ములక్కాడ ముక్కలు, అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటా ముక్కలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం chicken fry కి ఎలాగైతే నానబెట్టుకుంటామో చికెన్ని సేమ్ దానిలాగే కందనకాయలకు కూడా మసాలాలన్నీ పట్టించేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాకా పెట్టుకున్న తర్వాత దాంట్లోకి సరిపడగా ఆయిల్ వేసుకొని, కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే కరివేపాకు వేసుకొని బాగా వేయించు. ఆల్రెడీ మనం కందనకాయల్లో వేసేసాం కదా ఉప్పు, పసుపు, అందుకని ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్లో ఏమీ వేయట్లేదు. మనం నానబెట్టేసుకున్నాం కదా కందనకాయల్లో. ఇక్కడ మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలిపి అయితే మనం పక్కన పెట్టేసుకున్నాం. ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్న కందనకాయల్ని బాగా వేగిన ఉల్లిపాయ ముక్కల్లో వేసేస్తున్నాను. వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే ఈ మసాలాలన్నీ కూడా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని, చూస్తున్నారు కదా, మూత పెట్టుకొని మగ్గు పెట్టేసుకోవాలి బాగా. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. వాటర్ చూసారా ఎలా వచ్చినాయో, ఈ వాటర్లోనే మనకి సగం వరకు ఉడికిపోతుంది కర్రీ అంతా కూడా. ఇంకా మనం ములక్కాడ ముక్కలు, టమాటా ముక్కలు వేయలేదు. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ములక్కాడ ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు అప్పుడే వేయట్లేదు, ముందు ములక్కాడ ముక్కలు ములక్కాడ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేద్దాం. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కందనకాయలు ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ములక్కాడ ముక్క కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. టమాటా ముక్కలు వేసేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి కర్రీ అంతా ఇలా రెడీ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ కందనకాయ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. రుచి అయితే మాత్రం చాలా బాగుంటుంది. అమ్మ చేసిన కందనకాయ ములక్కాడ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంది. Thanks for.